ఈటీవీలో ప్రసారం అవుతున్న గువ్వ గోరింక సీరియల్తో మంచి గుర్తింపును సంపాదించుకుంది కావ్య. ఈ సీరియల్లో మ్యాగ్నా క్యారెక్టర్లో తన అందంతో అందరినీ ఆకట్టుకుంది. కన్నడ అమ్మాయి అయిన కావ్య తన గ్రాడ్యుయేషన్లో బీఎస్సీని పూర్తి చేసింది. ఆ తర్వాత ఈమెకి యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ ఉండటంతో మొదట మోడలింగ్ రంగంలో కొనసాగి అనంతరం సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈమె ఒక నటి మాత్రమే కాదు, డాన్సర్ కూడా. కన్నడలో పలు సీరియల్లో నటించి మెప్పించింది. ఇక స్టార్ మాలో ప్రసారమైన Gorintaku సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది. ఇక ఈ సీరియల్తోనే నిఖిల్లో ప్రేమలో పడింది. కావ్య నిఖిల్ గత కొంతకాలంగా రిలేషన్షిప్ లో ఉన్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా వీరిద్దరికి సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వీరిద్దరూ పలు కార్యక్రమాల్లో జోడీగా పాల్గొంటూ సందడి చేస్తున్నారు. దీంతో వీరిద్దరికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. కావ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. తనకు సంబంధించిన విషయాలను అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ ఎప్పటికప్పుడు అభిమానులకి టచ్లో ఉంటుంది. వీరికి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అయిన కొన్ని ఫోటోలు మీరు కూడా చూసేయండి.